మీనా, మేమందరం ఉన్నాం కదమ్మా, మేం వడ్డించుకుంటాంలే, వెళ్ళి నువ్వు దండలు గుచ్చుకో అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే అసలు ఏమంటున్నారండి మీరు, ఇంట్లో ప్రతిరోజు చేసే పనిని మానేసి వెళ్ళి పూలు కట్టుకోమని చెప్తున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. టేబుల్ మీద అన్నీ కూడా వేసి పెట్టింది, ఇంకా వడ్డించుకోవడానికి అంత నొప్పేంటి నీకు అని అంటూ ఉంటాడు ప్రభావతిని సత్యం. నువ్వు వెళ్ళమ్మా అని అంటూ ఉంటాడు మీనాని. తర్వాత మీనా వెళ్ళి పూల దండలు గుచ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే భోజనానికి వస్తాడు. అలా బాలు భోజనానికి వచ్చినప్పుడు మీనా లోపల పూలదండలు గుచ్చుకుంటుందని తనే భోజనం వడ్డించుకుంటూ ఉంటాడు. అప్పుడే భోజనం వడ్డించుకుంటూ ఉండగా శృతి అయితే బాగా ఆకలేస్తుంది, వెళ్ళి భోజనం చేస్తాను అని టేబుల్ దగ్గరికి వస్తుంది. అప్పుడు ఇక బాలు అయితే భోజనం చేస్తూ ఉంటాడు. వీడా వీడి పక్కన భోజనం చేయడానికన్నా పస్తులు ఉండడం కరెక్టు అని అంటూ శృతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన శృతిని మళ్ళీ ప్రభావతి తీసుకొచ్చి కూర్చోబెట్టి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. తినమ్మా, మన ఇంట్లో నీకు మొహమాటం ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే శృతి అయితే భోజనం చేస్తూ ఉంటుంది. శృతి భోజనం చేస్తూ ఉన్నప్పుడే బాలు సైలెంట్గానే ఉంటాడు. కానీ మీనా ఎక్కడున్నావు, నేను భోజనం చేసేసాను, నువ్వు కూడా చేసే మీనా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది శృతి, లేనిపోని ప్రేమని బలాగే నటిస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది శృతి బాలుని. లేని ప్రేమని నటిస్తున్నానా, అసలు ఏం మాట్లాడుతున్నావు, నా భార్య అయితే నాకు ప్రేమ లేదనుకుంటున్నావా అని అనగానే, నీలాంటి తాగుమోతు వాళ్ళకి ప్రేమలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి, ఇదంతా నాటకం. మీనా పూలు అమ్మి ఎంతో కొంత డబ్బులు సంపాదించి అవి నీ చేతిలో పెడితే తాగి తందనాలు ఆడుకోవాలనుకుంటున్నావు, అంతే తప్ప ఈ ప్లేస్లో నువ్వు ఎందుకు ఉంటావు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడు ఇక బాలుకి చాలా కోపం వస్తుంది. బాలుకి కోపం వచ్చి శృతి చంప పగలగొడతాడు. అది విని ఒక్కసారి అందరూ కూడా బాలు శృతిల దగ్గరికి వస్తారు. ఏంటండి మీరు చేసింది, శృతి మీద ఎందుకు చేయి చేసుకున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, ఏంటి మీనా చేయి చేసుకున్నదే గుర్తుకొస్తుందా నీకు, తనేమందో తెలుసా, రోజు నేను తాగడానికి డబ్బులు లేక నీ చేత పూల కొట్టు పెట్టించి నువ్వు సంపాదించిన డబ్బులతో తాగేసి నిన్ను నేను చిత్రహింసలు పెడుతున్నానట, అలా మాట్లాడుతుంది తను అని అంటూ ఉంటాడు బాలు. ఏంటి శృతి నువ్వు అసలు నా భర్త నాకు పూల కొట్టు పెట్టిస్తే నీకు మధ్యలో నొప్పేంటి, అయినా ఈ మధ్య నువ్వు చాలాగా తయారయ్యావు, మొన్నటికి మొన్న పని చేసినందుకు డబ్బులు ఇచ్చావు, ఈరోజు నా భర్తని ఇంత మాట అన్నావు, ఇంత మాట అన్నాక ఏ మగాడు ఊరుకుంటాడు, అందుకే చంప పగలగొట్టాడు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక శృతి అయితే కోపంగా గదిలోకి వెళ్తుంది. అలా గదిలోకి వెళ్ళి తన బట్టలన్నీ కూడా సదురుకొని బయటికి సూట్ కేసుతో సహా వస్తుంది. అది చూసి ప్రభావతి షాక్ అయిపోతూ, అమ్మా ఎక్కడికి వెళ్తున్నారమ్మా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి శృతిని. నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను ఆంటీ, ఇలాంటి నరరూప రాక్షసులు ఉండే ఇంట్లో నేను ఉండను. అయినా ఇలాంటి వాడిని ఇంకా ఇంట్లో ఎలా ఉంచారో కూడా నాకు అర్థం కావడం లేదు అని చెప్పంగానే అప్పుడే ఇక అంటూ ఉంటుంది ప్రభావతి అయితే, ఏం చేస్తానమ్మా, అది నాకు ఒక శాపం అని అంటూ ఉంటే, లేదంటే నేను రవి మా అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉంటాము అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే రవి, ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే మనల్ని హీనంగా చూస్తారు శృతి, నీకు తెలీదు, మీ నాన్నగారు పూర్తిగా మన పెళ్ళికి ఒప్పుకోలేదు కదా అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఆ మాట విని, మా నాన్న ఒప్పుకోలేదు కరెక్టే, కానీ మా నాన్న మాత్రం మనం ఇంటికి వెళ్తే మాత్రం ఏమీ అనరు, పద వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక బాలు అయితే, వెళ్ళండి వెళ్ళండి, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి, అసలు వాళ్ళిద్దరు ఇల్లు కదలడానికి వీల్లేదు, వెళ్తే నువ్వే నీ భార్యని తీసుకొని బయటికి పో, ఇక ఎన్ని రోజులురా నిన్ను నేను భరించాలి, నువ్వు ఎప్పుడైతే నా పెద్ద కొడుకుని చంపేశావో ఆ రోజే నా దృష్టిలో నువ్వు చచ్చిపోయావు, ఇప్పుడు నువ్వు నాకు ఒక పరాయి వాడివి అంతే తప్ప కన్న కొడుకువి కాదు, కన్న కొడుకు అన్న నిజాన్ని ఆ రోజుతోనే నేను పాతి పెట్టేశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక సత్యమైతే ప్రభావతి చంప పగలగొట్టి, ఏంటి అన్నావు, నీ పెద్ద కొడుకుని చంపినందుకు వీణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చిన్నప్పుడే చచ్చిపోయాడనుకొని నువ్వు అనుకున్నావా? అసలు నిజం తెలిస్తే నువ్వు తట్టుకోగలవా అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. ఇక సత్యం అలా అడుగుతూ ఉండగానే అప్పుడే ఇక ప్రభావతి, ఏంటండి ఆ నిజం, వీడే కదా ఆ రోజు ఒప్పుకొని నా కొడుకుని చంపానని జైలుకి వెళ్ళాడు అని అంటూ ఉంటే, ఆ రోజు వీడు కాదే చంపింది, నువ్వు ఇప్పటి వరకు ఎంతో గారంగా వాడు చేసిన అన్ని తప్పులు ఒప్పుగా అనుకొని వాడిని రక్షిస్తున్నావే, నీ పెద్ద కొడుకు మనోజే మన బిడ్డని చంపింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు సత్యం. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఆ రోజు వాడి మీద నింద వేసుకున్నాడు, ఎందుకో తెలుసా? ఒక పక్క పెద్ద కొడుకు చనిపోయాడని బాధపడుతున్నావు, వాడితోనేమో నువ్వు సరిగ్గా చిన్నప్పటి నుంచి నష్టజాతకమని మాట్లాడడమే మానేశావు. ఇక మనోజ్ని నువ్వు ఎంతో గొప్పగా చూసుకుంటున్నావు, నీకు ఆ కొడుకు ప్రేమ కూడా ఉండదని భయపడి వాడే తన మీద నింద వేసుకున్నాడే. ఇన్ని రోజులు బాలుకి నీ మీద ఎటువంటి అభిమానం ప్రేమ లేదనుకున్నావు. బాలు ఎప్పుడు కూడా మన ఇద్దరిని ఎన్ని ఆటంకాలు వచ్చినా వదలలేదు, ఎందుకంటే వాడికి మన మీద ఉన్న ప్రేమ అలాంటిది అని సత్యం జరిగిందంతా కూడా చెప్తాడు. అప్పుడే ఇక మనోజ్ దగ్గరికి వెళ్ళి ప్రభావతి నిలదీస్తూ ఉంటుంది. ఇక రోహిణి తల మీద చెయ్యి పెట్టి, నా మీద తలపై చెయ్యి పెట్టి, నువ్వు తప్పకుండా అబద్ధమే చెప్తావు, నీ భార్య అంటే నీకు ప్రేమ ఎక్కువ కదా, రోహిణి మీద ఒట్టేసి నిజం చెప్పు, ఆ రోజు నా పెద్ద కొడుకుని చంపింది ఎవరు, నువ్వా ఆ బాలుగాడా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణి మీద ఒట్టేసి అబద్ధం చెప్పలేక తను అయితే ఆ రోజు పెద్దన్నయ్యని చంపింది నేనేనమ్మా అంటూ మనోజు తను చేసిన తప్పుని ఒప్పుకుంటాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఎందుకురా ఎందుకురా ఈ నిజాన్ని దాచిపెట్టావు నువ్వు? నా ఆశల్ని ఆశయాలని అన్నీ కూడా తుంగలో తొక్కేశావు కదరా. ఇన్ని రోజులు నువ్వెన్ని తప్పులు చేసినా సరే ఆ తప్పులు సరిదిద్దుకుంటూ వచ్చాను. కానీ నువ్వు ఇంత పెద్ద అబద్ధమాడి వాడి జీవితాన్ని నాశనం చేసావు కదరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు, అమ్మా మేమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం, మా గురించి మీరు ఇంతింత గొడవలు పడకండి అని అంటూ బాలు అయితే మీనాని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతూ ఉంటాడు. అప్పుడు ఇక రవి శృతి ఇద్దరూ కూడా మమ్మల్ని క్షమించండి, మీరు ఇక్కడే ఉండండి, ఇక ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక్క మాట కూడా చెప్పము అని అంటూ ఉంటారు. ఇక ఆ మాట అప్పుడే ఇక ఆ మాట విని బాలు మీనా ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే తల్లి ప్రేమని చూపిస్తూ ఉంటుంది బాలు మీద. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.